Welcome to MG9 news. గత 5 సంవత్సరాల వైసిపి పాలనలో గ్రామాల అభివృద్ధికి నోచుకోలేదు విష్ణువర్ధన్ రెడ్డి. సి బెల్గల్ మండల పరిధిలోని కృష్ణదొడ్డి కంబదహల్ గ్రామంలో బుధవారం టీడీపీ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగింది. కోడుమూరు నియోజకవర్గ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ను రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరి, పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు విష్ణున్నకు దారి పొడవునా ఘన స్వాగతం పలుకుతున్న ప్రజానికం. పార్లమెంట్ అభ్యర్థి పంచలింగాల నాగరాజు మాట్లాడుతూ కురవ కులాన్ని చట్టసభలో 40 సంవత్సరాలుగా ఏ పార్టీ గుర్తించలేదు. ఈ సంవత్సరం 2024 టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గుర్తించి ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. ఈ సీట్ ఇవ్వడానికి కారణం రాజవర్ధన్ రెడ్డి బీజం వేశారు. వాల్మీకి సోదరులకు కర్నూలు జిల్లాలో 2 ఎమ్మెల్యే సీట్లను ఇవ్వడం ఇంతవరకు ఎప్పుడూ ఇచ్చిన దాఖలాలు లేవు అన్ని పార్లమెంట్ అభ్యర్థి నాగరాజు అన్నారు. గ్రామాల ప్రజలు అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలతో మమేకమై గ్రామ సమస్యలు పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారానికై వారికి అవగాహన కల్పించి రాబోయే ప్రభుత్వం మనదేనని, మన పాలనలో కుల మత వర్గ భేదాలు లేకుండా అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేసే పార్టీ కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే అని, ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా మన సమస్యలను మనమే పరిష్కరించుకుని గ్రామాలని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని హామీ ఇచ్చారు. బొగ్గుల దస్తగిరి మాట్లాడుతూ బాబు సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు వివరించారు. యువతకు 20 లక్షల అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి, స్కూల్ వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 ఆర్థిక సాయం, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు పంపిణీ, ప్రతి మహిళకి నెలకి 1,500 ఆర్థిక సాయం, మహిళలకి రాష్ట్రమంతటా ఉచిత బస్సు ప్రయాణం అంటూ బాబు సూపర్ 6 పథకాల కరపత్రాన్ని అందజేస్తూ టీడీపీ అధికారంలోకి రాగానే ఈ పథకాలని అమల్లోకి వస్తాయని హామీ ఇచ్చారు బొగ్గుల దస్తగిరి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మండల, గ్రామ, బూత్ స్థాయి కార్యకర్తలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ అభిమానులు, విష్ణుసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో బెల్గల్ రిపోర్టర్ రాజు.
పట్టారు మీరంతా, మీ అందరికీ నేను తల వంచి నమస్కరిస్తున్నాను. ఇంకో విషయానికి వస్తే వాస్తవం సమయాభావం వల్ల కొంచెం లేట్ రావడం జరిగింది. మీరంతా ఏమాత్రం దయచేసి మా మీద వేరే అన్యదా భావించకుండా క్షమించాలని చెప్పేసి కూడా కోరుకుంటాను రెండోసారి మళ్ళీ. ఇక విషయానికి వస్తే వాస్తవంగా నేను రెండు విషయాలు చెప్తా సోదరులారా, అమ్మలారా. వాస్తవంగా ఈ టికెట్ల విషయానికి వస్తే ఈ కురువ కులానికి 40 ఏళ్ళు అయితే కూడా మనకు చట్టసభలో ఏ కులాన్ని గుర్తించాలి, ఏ పార్టీ గుర్తించాలి. ఈ కురువాలను గుర్తించి తెలుగుదేశం పార్టీ. 40 ఏళ్ళు మన చట్టసభల్లో ఎమ్మెల్యే లేక, ఎంపీ లేక, ఎంతసేపు ఎంపీటీసీలు సర్పంచ్లే మనం మన జీవితాలంతా. ఈ సంవత్సరం 2024 తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఒక ఎంపీ స్థాయి ఇచ్చారు. ఆ స్థాయి రావడానికి కూడా మనకు ఆ ఎంపీ పోస్ట్ రావడానికి కూడా మనకు రాజవర్ధన్ రెడ్డి గారు దీనికి బీజం వేశారు. చనిపోయి.